హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఒక హెల్దీ రెసిపీ షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. అది వచ్చేసి అవిసె గింజలతో కారపొడి. ఇది టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. దీన్ని సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందామండి. అందుకోసం ముందుగా మీడియం ఫ్లేమ్లో బాండీని పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నేను ఒక కప్ వరకు అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. వీటిని దగ్గరుండి వేయించుకోండి. దోరగా వేగే వరకు మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలండి. ఇవి తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి హెయిర్కి మంచిది, హార్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి, ఒబెసిటీ కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉన్నా కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. డైజెషన్ కూడా బాగా సెట్ చేస్తుంది. ఇవండి దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్. ఇవి రెగ్యులర్గా రోజుకి ఒక స్పూన్ అలాగా కారపొడి మనం టిఫిన్స్లో తీసుకుంటే సరిపోతుంది. చక్కగా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని నేను కారపొడి కోసం ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. ఒక 5 వరకు ఎండుమిరపకాయలు నేను తీసుకున్న క్వాంటిటీకి వేసుకున్నానండి. అలాగే నువ్వులు తీసుకుంటున్నాను, 3 స్పూన్స్ వరకు నువ్వులు అనేవి తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ధనియాలు అనేవి తీసుకుంటున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నానండి. అలాగే కరివేపాకు కడుక్కుని పక్కన పెట్టుకున్నాను, కానీ కొంచెం తడి ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇంకా కావాలి అంటే కరివేపాకు ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. వీటిని అన్నిటినీ బాగా వేయించుకోవాలండి. బాగా వేగే వరకు, ఎలా అంటే కరివేపాకులో తడ అంతా పోయి ఇలా క్రిస్ప్గా అయ్యే వరకు వేయించుకుని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఈ ఫస్ట్ వేయించుకున్నవి ఈ ఇంగ్రీడియంట్స్, ఆయిల్లో వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. వీటితో పాటుగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక 4 వెల్లుల్లి రెప్పలు అనేవి వేసుకుంటున్నానండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కోర్స్గా పౌడర్ చేసుకోవాలండి. ఆ తర్వాత అవి నలిగిన తర్వాత అవిసె గింజలు వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని అందులో వేసేసుకోవాలి. వీటిని కూడా ఇంకొకసారి బాగా నలిగే విధంగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీకు కారపొడి ఏ విధంగా నచ్చుతుంది, కొంచెం కోర్స్గా ఉండాలి అనుకుంటే కొంచెం కోర్స్గా ఉంచుకోండి, లేదు బాగా పౌడర్గా కావాలి అని అనుకుంటే ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా. అంతేనండి, సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకునే అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. ఇది నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. అలాగే నెయ్యి వేసుకుని వేడివేడి ఇడ్లీలో తింటే చాలా బాగుంటుంది.